శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఇక్కడ చూపిస్తున్నది చాలా విచిత్రమైన పెయింటింగ్. రాజా రవివర్మ గారు ఇలాంటి గొప్ప గొప్ప కళాకారులు వేసిన బొమ్మలు ఇవి. ఇదేమిటండి అంటే మన పురాణాల్లో ఉన్న ఒక విచిత్రమైన కథ, ఊర్వశి పురూరవుల కథ. ఒకప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఒక వనంలో సంగమిస్తూ ఉంటే అనుమతి లేకుండా ఋషులు దేవతలు అక్కడికి వెళ్ళారు. పార్వతీదేవి వెంటనే సిగ్గుతో చీర చుట్టుకుంది. అది చూసి పరమేశ్వరుడికి ఆగ్రహం వచ్చి అడవిలో ఈ రోజు నుంచి ప్రవేశించిన పురుషులందరూ స్త్రీలైపోతారు అని శపించాడు. ఆ తర్వాత సుద్యుమ్నుడు అనే రాజు, ఆయన ధర్మాత్ముడు, వేటకి వెళ్ళి అలసిపోయి గుర్రంతో సహా పొరపాటున ఆ వనంలోకి వెళ్ళాడు. ఆ గుర్రం ఆడగుర్రం అయిపోయింది, ఆయన స్త్రీ అయిపోయాడు. ఎంత ప్రయత్నించినా పురుష రూపం రాలేదు. ఇళ అని ఆయన పేరు మారిపోయింది. ఈ లోపల బుధుడు ఆ అడవిలోకి వెళ్ళి ఇళని చూసి మోహించి వివాహం చేసుకుంటే వాళ్ళకి పుట్టిన పుత్రుడే పురూరవుడు. ఆయన మహానుభావుడు, మహాపరాక్రమశాలి, చాలా అందగాడు. బ్రహ్మదేవుడి శాపం కారణంగా ఊర్వశి ఆ సమయంలో భూలోకంలో ఉంది. యవ్వనంలోకి వచ్చిన పురూరవుణ్ణి చూసి ముచ్చటపడి ఆయనతో సుఖించాలి అనుకుంది. ఆయన దగ్గరికి వెళ్ళి తన ప్రేమని వ్యక్తం చేసేసరికి ఆయన అయితే వివాహం చేసుకుందాము అన్నాడు. అప్సరసలకి అటాచ్మెంట్లు ఉండవు, వాళ్ళు సుఖిస్తారు వెళ్ళిపోతారంతే. కానీ ఆయన అంటే ఇష్టం వల్ల సరే అయితే కానీ మూడు షరతులు పెడతాను అని చెప్పింది. మొట్టమొదటిది ఏమిటంటే నేను నెయ్యి మాత్రమే తింటాను, ఇంకే పదార్థం తినను. రెండోది, నాకు రెండు పెంపుడు పొట్టేళ్లు ఉన్నాయి, వాటిని నువ్వు ఎల్లప్పుడూ సంరక్షించాలి. మూడోది, సంభోగ సమయంలో తప్ప ఇంకెప్పుడూ నగ్నంగా కనిపించకూడదు అని. పాపం పురూరవుడు ఒప్పుకున్నాడు. ఎన్నో ఏళ్లు కలిసి ఉన్నారు. ఆయన ఏం చేశాడు, రాజ్యం అవన్నీ వదిలేసి ఇంకా ఊర్వశి వెనకాల పడిపోయాడు. అలాంటి సౌందర్యం ఊర్వశిది. ఇంద్రుడికి ఊర్వశి స్వర్గంలో లేదు అని బెంగొచ్చింది. ఆమెకు కూడా ఇంకా చాలు, నేను మా లోకానికి వెళ్ళిపోవాలి అని ఆకాంక్ష వచ్చింది. ఎలా తేవడం, పురూరవుడేమో మహాపరాక్రమవంతుడు. అందుకని ఇంద్రుడు ఏం చేశాడు, గంధర్వుల్ని పంపించాడు, ఆ గొర్రెల్ని ఎత్తుకొచ్చేయండి అని. వాళ్ళు అర్ధరాత్రి వచ్చి అవి ఎత్తుకుపోవడానికి ప్రయత్నించేసరికి అవి గట్టిగా అరిచి, ఊర్వశేమో నా గొర్రెల్ని ఎవరో ఎత్తుకుపోతున్నారు అని గగ్గోలు పెట్టింది. ఆయన వెంటనే వాటిని రక్షించడం కోసం బయటికి వెళ్ళిపోయాడు. నగ్నంగా ఉన్నాడు అని స్పృహ లేకుండా చీకట్లో వెళ్ళాడు. ఈ లోపల గంధర్వులు ఏం చేశారు, మెరుపులు మెరిపించారు. ఆ మెరుపు వెలుగులో ఆయన నగ్న రూపం కనిపించేసరికి ఊర్వశి నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు నువ్వు అని చెప్పి పైలోకాలకి వెళ్ళిపోయింది. ఇది పురూరవుడి కథ. ఆ మహనీయుడు పాండవులకి మూల పురుషుడు. శ్రీమాత్రే నమః.